Shri విద్యాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా Pithapuram Guruji యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ప్రేక్షకులకు చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. ఒక అబద్ధం చెప్పడం వల్ల పోయినటువంటి నమ్మకం వెయ్యి నిజాలు చెప్పినా సరే దొరకదు. ఆ ఉద్దేశంతో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదో ఊహాజనకంగా ఉండేటటువంటి మాస ఫలితాలు కాకుండా సప్రామాణికమైనటువంటి మాస ఫలితాలు మీకు అందరికీ అందివ్వాలని కోరికతో మార్చి నెల మాస ఫలితాలను ప్రారంభిస్తున్నాం. మార్చి నెల సింహరాశి వారి యొక్క మాస ఫలితములు. ఈ మాసంలో ఈ రాశి వారికి ప్రథమార్థమునందు స్థిరమైనటువంటి ఆస్తిని వృద్ధి చేయడం, వాహన సౌఖ్యాలు, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పనులను పూర్తి చేయడం, నూతనంగా ప్రారంభించేటటువంటి కార్యక్రమాలు ప్రారంభించడం, దేవతా సంబంధమైనటువంటి దర్శనాలు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతోటి ఆనందంగా గడిపేటటువంటి స్థితి, సంతోషకరమైనటువంటి వాతావరణము కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. నిరుద్యోగస్తులకు ఈ మాసంలో ఏదో ఒక విధమైనటువంటి ఖచ్చితంగా స్థిరపడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఏదో ఒక విధమైనటువంటి నామినేటెడ్ పదవి అలంకరించేటటువంటి స్థితి కనిపిస్తుంది. సినీ, టీవీ, మీడియా రంగం వారికి కొత్త కొత్త అవకాశాలను పొందుతారు. ఎదురు చూసినటువంటి ఎంతకాలంగానో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలన్నీ కూడా ఇప్పుడు సఫలీకృతమయ్యేటటువంటి స్థితిగాను, సహనం కోల్పోకుండా ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి స్థితిగాను కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఒడిదుడుకులుగా ఉండేటటువంటి స్థితి కనిపిస్తుంది. బంగారం వ్యాపారస్తులకు అంతంత మాత్రంగానే కనిపిస్తుంది. వ్యవసాయదారులకు గతంలో చేసినటువంటి రుణాలను తీరిపోతాయి. కౌలుదారులు కూడా స్థిరపడేటటువంటి స్థితి కనిపిస్తుంది. చేపల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి మంచి లాభదాయకమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. స్త్రీలకు ఈ మాసంలో వారికి మంచి లాభదాయకంగా ఉండేటటువంటి స్థితి కనిపిస్తుంది. సోదర సోదరీమణులతోటి మానసికంగా ఉండేటటువంటి చికాకులు, మాట పట్టింపులు, విరోధాలు కూడా తీరిపోయి చాలా ఆనందమైనటువంటి విషయాలతోటి విలాసమైనటువంటి వస్తువులను కొనుక్కునేటటువంటి స్థితి, పోగొట్టుకున్నటువంటి వస్తువులను తిరిగి పొందేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విద్యార్థులకు ప్రత్యేకమైనటువంటి కృషి ఎక్కువ పెట్టడం వలన అవసరమైనటువంటి విద్యార్థులకు ప్రత్యేక కృషి ఎక్కువగా పెట్టడం వల్ల అనవసరమైనటువంటి విషయాలను వదిలిపెడతారు. అవసరమైనటువంటి విధానంలో మీరు దృష్టి పెట్టేటటువంటి స్థితి కనిపిస్తుంది. స్నేహితులకు వ్యక్తిగతమైనటువంటి విషయాలను గోప్యంగా ఉండడం చాలా మంచిది. విదేశీ ప్రయత్నాలు అంతగా అనుకూలించేటటువంటి స్థితి కనిపించడం లేదు. ప్రథమార్థంలో అనుకూలంగా ఉన్నటువంటి వారి పరిస్థితుల్లో ఉన్న ద్వితీయార్థంలో ప్రతికూలంగా మారేటటువంటి స్థితి కనిపిస్తుంది. వస్త్ర వ్యాపారస్తులు నూతన వ్యాపారాలను ప్రారంభించేటటువంటి స్థితి కనిపిస్తుంది. కిరాణా రంగం వారికి స్త్రీ మూలకంగా ధనయోగం పట్టేటటువంటి స్థితి, కొద్దిపాటి వ్యవహారాలను నడిపించేటటువంటి స్థితి కనిపిస్తుంది. చికాకులు వ్యవహారంలో ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తున్నా వ్యాపారం అభివృద్ధి చెందేటటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. డాక్టర్లకు, వైద్య విద్యార్థులకు కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ అంత ఆశాజనకంగా అయితే లేదు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నటువంటి వారికి కాంట్రాక్టుదారుల వలన బాగా యోగించేటటువంటి స్థితి కనిపిస్తోంది. హోటల్ రంగం వారికి సమస్యలు అధికమై నూతన వ్యక్తుల సహాయ సహకారాలతో వాటిని పరిష్కరించేటటువంటి స్థితి కూడా కనిపిస్తుంది. ప్లేడర్లకు మీ యొక్క ఏమరపాటుతనం వల్ల కర్తవ్యంలో అపనిందలు పడేటటువంటి అవకాశం కనిపిస్తోంది. పోలీసు రంగం వారికి మీ యొక్క సాహస కార్యముల వలన సర్వ విషయాల్లోనూ మీకు ప్రోత్సాహం పెరిగేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రాశి వారికి మొత్తం మీద ఈశ్వరుడు దర్శనం చేసుకోవడం వల్ల, మాస శివరాత్రి నాడు శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల, అలాగే గురువారం రోజున శనగలను నానబెట్టి బెల్లంతో కలిపి ఆవుకి పెట్టడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయి. శుభం.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.